ఫిలేమోను దీనికి సరిగ్గా సూట్ అవుతాడు. క్రియలు లేని విశ్వాసం మృతం అని రాయబడింది కనుక ఆయన క్రియలు కలిగినటువంటి విశ్వాసి. మీలో ఎవడైనను, ఆర్ పైనుండి చదువుదాం, సహోదరుడైనను సహోదరి అయినను దిగంబరులై ఆనాటికి భోజనము లేక ఉన్నప్పుడు మీలో ఎవడైనను శరీరమునకు కావలసిన వాటిని ఇయ్యక సమాధానముగా వెల్లుడి, చలి కాచుకునుడి, తృప్తి పొందుడని చెప్పిన యెడల ఏం ప్రయోజనం? సో ఫిలేమోను అలాంటి వాడు కాదు. ఫిలేమోన్ దగ్గర ధనం ఉంది కనుక ఇవ్వాలి కనుక కాదు. ఫిలేమోనుకి దయ ఉంది. అతను ఒక దయార్థ హృదయుడు, ప్రేమ గల వాడు, దాతృత్వం అంటే ఏంటో తెలిసిన వాడు కనుక తన సంఘములో, తన ఇంట్లోనే నడిచే సంఘములో పేద సహోదరులు సహోదరులుంటే వారి అవసరాలు చూసినప్పుడు ఆయనకి దేవుడి పట్ల ఎలాంటి భక్తుందో వారి యొక్క బ్రతుకుల్లో క్రియల ద్వారా దాన్ని చూపించాడు. సో ఈ రోజున మనకు ఒక రకమైనటువంటి భక్తి వర్గము తయారవుతోంది. వారి భక్తి, వారి ప్రేమ, వారి విశ్వాసం, వారి సాక్ష్యం అంతా ఇక్కడ దాకే ఉంటుంది. ఎక్కడ దాకా ఉంటుంది? ఇక్కడ దాకే. వారు ఇక్కడికి వచ్చి విజ్ఞాపన ప్రార్థన చేసినప్పుడు, ప్రభువా మా సంఘంలో ఉన్న పేదల్ని దీవించు, దర్శించు. దేవుడు అంటాడు, నీకు ఇచ్చాను రా, నువ్వు పో, నువ్వు పోయి వాళ్ళని దర్శించి దీవించు, ఇవ్వు పరిస్థితి ఇవ్వు. ఇవ్వడు. ఇక్కడ దాకే ఉంటుంది పరిమితమై. మనము ఎట్లా తయారైపోయామంటే కేవలము పలుకుతుంటాం కానీ ప్రవర్తించం. నాకు జ్ఞాపకం వస్తుంది, ఒక పెద్ద చర్చ్ ఉంది, పేరు చెప్పను. దానికి చాలా పెద్ద హిస్టరీ ఉంది. ఆ హిస్టరీ అంతా కూడా రికార్డ్ చేశారు. ఆ రికార్డులో ఒక మూడు సంవత్సరాల కాలంలో నూట ముప్పై ఐదు మంది ఆ చర్చిలో ఎక్స్ట్రీమ్లీ వెల్దీ పీపుల్ చచ్చిపోయారు. అది రిచ్ చర్చ్ అన్నమాట. మిలియన్స్ ఆఫ్ డాలర్స్ పెట్టి కట్టారు, ఇప్పటికి కూడా ఉంది. సో మూడు సంవత్సరాల కాల వ్యవధిలో నూట ముప్పై ఐదు మంది మిగతా అందరికన్నా అత్యంత ధనికులు చచ్చిపోయారు. సో రికార్డులో ఏమని రాశారు? ఈ నూట ముప్పై ఐదు మంది స్టింకింగ్ రిచ్ చచ్చినప్పుడు కేవలం ఫోర్టీన్ పీపుల్ వారి ఆస్తిలో ఎక్కువ భాగము సంఘ పరిచర్యలకు రాసి చచ్చిపోయారు. One thirty five minus fourteen ఎంత? ఎంత? One twenty one. So మెజారిటీయా? మెజారిటీ చర్చికి అంత ఆస్తి ఉన్న చిల్లి గవ్వ ఇవ్వకుండా పోయారు. సో ఈ రికార్డ్ రాసినటువంటి సేవకుడు ఏమంటాడంటే, చచ్చే ముందు రియల్ క్రిస్టియన్ అయితే క్రిస్టియన్ will రాసిపోతాడు. జస్ట్ హ్యూమన్ will రాసిపోడు, Christian will రాస్తాడు. క్రిస్టియన్ will ఏంటి బ్రదర్? తర్వాత వచ్చి నన్ను కలవండి చెప్తా. ఎట్లా రాయాలో కూడా నేను మీకు చూపిస్తా. క్రిస్టియన్ will. ఆ హ్యూమన్ will ఎట్లా రాయాలి నా దగ్గరికి రానక్కర్లేదు, గూగుల్ చేస్తే మీకు దొరుకుతుంది. సో దీన్ని ఏమంటారంటే the signature of faith అంటారు, విశ్వాసము సంతకము చేయుట.